Put hand little bit down, Srinika. Good. Ishta, look here. Put your hands a little bit down so I can see your face. Good job. The camera can see your face. Good. Madhu, నువ్వు ఇలా చెయ్యి, తంబు ముందు రాని. Yeah, good. Ready. Nice.
Hello అండి. Welcome back to Sahaja Madhuri videos. అబ్బబ్బా! ఇలా అనటం నేను ఎంత మిస్ అయ్యానంటే, మీరు నా వాయిస్ మిస్ అయ్యారో లేదో నాకు తెలీదు. మా వీడియోస్ మిస్ అయ్యారో లేదో నాకు తెలీదు గానీ, నేనైతే వ్లాగ్స్ చేయటం డెఫినెట్‌గా మిస్ అయ్యాను. ఇన్‌స్టాగ్రామ్‌లో ఏదో చిన్న వ్లాగ్స్ చేయటానికి ట్రై చేశాను గానీ, ఈ యూట్యూబ్ ఫుల్ లెంత్ వీడియోస్‌కున్న ఫీల్ నాకైతే ఇన్‌స్టాగ్రామ్‌కి అస్సలు రాలేదు. చాలా సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ పారాయణం చేశాను. షిరిడి బాబా పారాయణం చేశాను. ఎంత బాగా అనిపించిందో. మొన్న థర్స్‌డే కంప్లీట్ అయింది. ఇంట్లో పెద్దవాళ్ళందరినీ పిలిచి పూజ చేసుకుని ప్రసాదం ఇచ్చాను అనమాట.
కొండల శ్రీ వెంకటాద్రి కోరియహో బలమున మెండుగను మెరసి లక్ష్మీ నారసింహుడు. దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ చాపజాత గురువరాయ భవ్యమంగళం సర్వమంగళం. రామదాసనుతులయత రామరస నివాసాయ స్వామి భరతగిరివరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
దిగంబర అక్షయ అవతారా సర్వాణాపకతు. మేము అందరి కాళ్ళకి దండం పెడతా ఉంటే ఇషిత సడన్‌గా నా దగ్గరికి వచ్చి, అమ్మ నేను శ్రీనిక కూడా మీ ఇద్దరికి దండం పెట్టాలి కదా అని అడిగిందనమాట. మేము అడగలేదు దాన్ని, వచ్చి మాకు దండం పెట్టండి అని. సో పిల్లలు పెద్దలను చూసి అలా నేర్చుకుంటారు అనమాట. ప్రసాదం చేశాను. అసలు అనుకోకుండా మమ్మీ ఉండటం, మమ్మీ వాళ్ళ పిన్ని ఉండటం, అత్తయ్య మావయ్యని అలా పిలవటం అలా జరిగిందనమాట. చాలా బాగా జరిగింది పూజ అయితే. నేను యూఎస్‌లో ఉన్నప్పుడు అనుకున్నాను, నేను వీడియోస్‌లో కూడా చెప్పాను కదా ఇలా షిరిడి వెళ్ళాలని. షిరిడి వెళ్ళటం నాకు ఇంకా కుదరలేదు. సో ఫైనల్‌గా ఈ సమ్మర్‌లో ఆ కోరిక కూడా తీరబోతోంది. సో నెక్స్ట్ వీక్ మేము షిరిడి అయితే వెళ్తున్నాం. దానికంటే ముందు పారాయణం అయితే చేసుకున్నాం.
ఈరోజు సహజ పూజ చేసుకుంది, షిరిడి సాయిబాబా పూజ చేసుకుంది. అందుకే ఇన్వైట్ చేసింది. హారతి ఇచ్చింది, చక్కగా ప్రసాదం పెట్టింది. శుభ్రంగా తిని ఇప్పుడే ఇంక బయలుదేరుతున్నాం. పిక్చర్ తీసుకోవాలని తీసుకుంటున్నాం. బాబా బ్లెస్సింగ్స్ పూర్తిగా మీ ఫ్యామిలీకి, మీకు అందరికీ ఉండాలని.
కోరుకుంటున్నాను.
చరిత్రం చదివింది. మళ్ళీ ఇప్పుడు బాబా టెంపుల్కి వెళ్తుంది.
అది.
అండ్ ఇప్పుడు మన అత్తయ్య సర్ప్రైజ్ రివీల్ చేసేసారు. ఎక్కడికి వెళ్తున్నాం అత్తయ్య? షిరిడికి వెళ్తున్నాము.
షిరిడికి వెళ్తున్నాం.
26th Shirdi.
Bye.
మీరు అమ్మమ్మ అనుకోకుండా
అనుకోకుండా సజ్జింట్లో బాబాగారి పారాయణ పూర్తయిన సందర్భంగా రావటం, ఇక్కడ బాబాగారి ప్రసాదం తీసుకోవటం మరి నాకు చాలా ఆనందం అనిపించింది ఈ అవకాశం.
Thank you అమ్మమ్మ, నా అదృష్టం కొద్దీ మీరు ముగ్గురు వచ్చారు.
Now I understand why you're hot in here.
కదా, చాలా వేడిగా ఉంటుంది సమ్మర్లో వంట చేసేటప్పుడు చెమటలు కారిపోతాయని. ఇదిగోండి ఈ ఫ్యాన్ ఇక్కడే అనమాట, కానీ ఇది వేస్తే ఆ పొయ్యి ఆరిపోతుంది. ఈ పైన ఫ్యాన్ సరిగ్గా పనిచేయట్లేదు. ఆగవే ఒక నిమిషం.
You told me to say.
చూడండి ఇషిత సమ్మర్ హాలిడేస్లో మాస్టర్ అయిపోయింది రోటీలు చేయటంలో, మాకు హెల్ప్ చేయటంలో. Too much Ishita.
Can I off? Oh wait, omelette.
Yeah. And ఇది చూసారా, అద్భుతమైన బటర్ ఇంట్లో వేసిన వెన్న పూసలాగా ఉంది. సారీ, వెన్నపూస లాగా ఉండడం ఏంటి, అది యాక్చువల్గా వెన్నపూసే. మా డిస్టెంట్ రిలేటివ్ ఎవరో కొత్తగా ఫామ్ పెట్టుకుందనమాట. సో తన దగ్గర నేను ఫ్రెష్ వెన్నపూస పన్నీరు తన దగ్గర తెచ్చుకుంటున్నాను. ఈ మధ్యన మాకు న్యూస్ చూసి, గణేష్కి నాకు న్యూస్ చూసేసరికి అసలు పన్నీర్ కొనాలంటే భయం వేస్తుంది అనమాట. అండ్ చాలా తింటాం, మీకు తెలుసు కదా, మాకు చిన్నప్పటి నుంచి పన్నీర్ తినటం బాగా ఇష్టము. సో తన దగ్గర తెప్పించుకోవటం స్టార్ట్ చేశాను. చాలామంది అడిగారు కాంటాక్ట్ డీటెయిల్స్, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి if you are interested. పిల్లలకి ఇంకా అదే అనమాట, ఎప్పుడు బటర్ నెయ్యి ఇంకా వాడాలన్నా సరే ఇప్పుడైతే అది వాడుతున్నాను.
Hello, we are back. How was your summer holidays? Me and my sister have been going to summer camp and it's been amazing. However, it's just gonna all end tomorrow. Speaking of which, what did you do for fun in your summer holidays?
వీళ్ళ సమ్మర్ స్కెడ్యూల్ ఇప్పుడు మీకు చెప్తాను. చాలామంది నన్ను అడిగారు ఏం చేశారండి మీరు సమ్మర్లో అని. పొద్దున 10ంటికి లేచేవారండి. బ్రేక్ఫాస్ట్ హ్యాపీగా నెమ్మదిగా ఒక 1 అవర్ అయ్యేది. ఆ తర్వాత విదిన్ కమ్యూనిటీలోనే ఒక చిన్న క్యాంప్లో వేశాను. 2 అవర్స్ జుంబా చేసేవారు, లేకపోతే యోగా, పెయింటింగ్, కలరింగ్, ఏదో ఒక ఆర్ట్ అండ్ క్రాఫ్ట్. మధ్యలో ఒక స్కిట్ నేర్చుకున్నారు, ఒక డాన్స్ నేర్చుకున్నారు, చిన్న చిన్నగా కుకింగ్ చేయటము, అలా. సో అలా గడిచిపోయిందనమాట. హైదరాబాద్లో బయటకు వెళ్తే ఎన్ని సమ్మర్ క్యాంప్ బోర్డ్స్ కనిపించినాయో నాకు. మళ్ళీ కార్ వేసుకుని వెళ్ళాలి అలా, ఎందుకని గేటెడ్ కమ్యూనిటీలో ఉంటే అదొక అడ్వాంటేజ్ అనమాట. ఏదో ఒక క్లాసెస్ ఉంటా ఉంటాయి కదా, ఒక 2 గంటలు జాయిన్ చేశాను. 1 గంటకి ఇంటికి వచ్చేవారు. ఇంటికి వచ్చిన తర్వాత ఒక గంట లంచ్ చేసేవారు అనమాట కూర్చుని. లంచ్ చేసిన తర్వాత నేను ఏదైనా మంచి మూవీ పెట్టేదాన్ని. మొన్న నేను రీసెంట్గా యూట్యూబ్లో ఏమేమి చూడొచ్చు అని కొన్ని మూవీస్ సజెస్ట్ చేశాను. అలాగే వీళ్ళు సమ్మర్లో ఏ మూవీస్ చూసారా అది కూడా నేను ఇంకొక రీల్ చేయబోతున్నాను. సో అది కూడా మీరైతే చెక్ చేయండి. సాయంత్రము 4, 4:30, 5 కల్లాగా ఫ్రెండ్స్ తోటి ఆడుకునేవారు, బయటికి వెళ్ళేవారు. ఎదరు ఫ్రెండ్స్ వచ్చేవారు, లేకపోతే వీళ్ళు వెళ్ళేవారు. మధ్యలో వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ వేరే వేరే ఊర్లు వెళ్ళిపోవటం కూడా జరిగింది. అప్పుడు కొన్ని రోజులు డిసప్పాయింట్ అయ్యారు. అప్పుడు మేము వీళ్ళని ఎక్కడికైనా బయటకు తీసుకుని వెళ్ళటానికి ట్రై చేసేవాళ్ళము.
సో, అలా 6:30, 7 వరకు ఆడుకుంటారు. తర్వాత వచ్చి స్నానం చేసేవారు. Then they had some classes అనమాట. క్లాసెస్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో వేరే వీడియోలో చెప్తానండి. సో, ఒకసారి క్లాసెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ బెడ్ టైమ్ రొటీన్ కంటే ముందు ఇంకొంచెం సేపు టీవీ చూసేవారు. 1, 1.5 అలాగా మంచి షోస్ గాని, 1, 2 ఎపిసోడ్స్ గాని చూసి మొత్తం అందరూ ముచ్చట్లు పెట్టుకొని, పుస్తకాలు చదివి, లైబ్రరీ నుంచి తెచ్చుకున్న బుక్స్ అన్నీ చదివిన తర్వాత 11:00కి అలా అయితే పడుకునేవారు. This was their typical routine apart from few days here and there. నా బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే రోజంతా ఇంట్లో ఉంటారు కాబట్టి అక్కా చెల్లెలు బాగా కొట్టుకునేవారనమాట. అది మటుకు నాకు బాగా క్రేజీగా అనిపించింది. పేషెన్స్ పోయింది చాలా సార్లు. మధ్యలో we went to different different places. హైదరాబాద్‌లో ఎక్స్‌ప్లోర్ చేస్తా ఉన్నాము. Ganesh took us to Italian places because శ్రీనికకి నాకు చాలా ఇష్టమని. We tried 2 to 3 restaurants, చాలా బాగున్నాయి. అందులో ఇది సచ్ ఎ స్మాల్ ప్లేస్. కానీ ఇక్కడ ఫుడ్ చాలా బాగుందండి. మీరు పక్కా ట్రై చేయండి ప్లేస్‌కొచ్చి. Pizza was good. Tiramisu finally Olive Bistro and ఇక్కడ కొద్దిగా ఆలివ్ గార్డెన్‌కి క్లోజ్‌గా నాకు అనిపించిందనమాట tiramisu. Now here's there is something else I want to tell. మీరు చూసారంటే నేను థంబ్‌నెయిల్ పిక్చర్ పెట్టలేదనమాట. I have decided that నేను ఇలా వ్లాగ్స్ చేయాలి అంటే ఆ థంబ్‌నెయిల్ ఒక్క కాన్సెప్ట్ మర్చిపోవాలని. Because that was the thing which literally stressed me out so much అనమాట. ఆ డ్రామా థంబ్‌నెయిల్, ఆ అట్రాక్షన్ నాకు వద్దు. సరదాగా ఇలా వ్లాగ్స్ పెడతాను. ఎంతమంది చూస్తే అంతమంది చూస్తారు. దేవుడి దయ వల్ల మంచి ఆర్గానిక్ ఫాలోవర్స్ ఉన్నారు. అప్పుడప్పుడు పెడతాను కానీ థంబ్‌నెయిల్ మాక్సిమం అయితే పెట్టనండి. ఇలా సింపుల్‌గా అయితే అప్‌లోడ్ చేద్దాం అనుకుంటున్నాను.
What is this?
Rama Lakshmana grow up and they become big, and it is time for them to
Rama and Lakshmana, it's time you learn about the Vedas and archery. Now go to your teacher. Okay.
Lord of Monkeys and her huge army. There to an intense battle happens between Ravana and Rama. Rama is honored. He's giving the Pattabhishekam.
Good, good.
We will be
That was a little Ramayana skit అనమాట. నేను కొంచెం కొరియోగ్రాఫ్ చేశాను. ఎంత ఎంజాయ్ చేశారో. వీళ్ళకి స్కిట్లు చేయటం, డ్రామాలు చేయటం అంటే చాలా ఇష్టం అనమాట. కమింగ్ టు my coaching, చాలా బాగా అయిందండి. It kept me so busy all summer. ఎంతమందితో మాట్లాడాను, ఎంతమందికి హెల్ప్ చేయగలిగాను. మన ఫాలోవర్సే నా కాల్ బుక్ చేసుకున్నారు చాలామంది. One of such follower, she landed in our community అనమాట. అబ్రాడ్ నుంచి వచ్చారు తను కూడా. సో, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో, రిటర్న్ టు ఇండియా కోసం ఒక చిన్న పాడ్‌కాస్ట్ తీద్దామని I went to our home. So, welcome to all those people who are returning back to India and welcome Sai Sri. Thank you so much for having me. ఇక్కడ ఒక్క విషయం చెప్పాలండి. ఇప్పుడున్న మార్కెట్ కండిషన్‌లో with the AI taking over everything, job మారాలన్నా, కంట్రీ మారాలన్నా ఒకటికి 100 సార్లు ఆలోచించి తీసుకోవాల్సిన డెసిషన్. మేము ఎవ్వరిని కన్విన్స్ చెయ్యము. పర్సనల్‌గా నేను కోచింగ్ కాల్స్‌లో గానీ, కన్సల్టింగ్ కాల్స్‌లో గానీ ప్రాక్టికల్‌గా డెసిషన్ తీసుకోవడానికి హెల్ప్ చేస్తానే తప్పించి we never try to convince anyone because that will impact your future. So, ఇంకొకరిని చూసి మటుకు మీరు డెసిషన్ తీసుకోకండి. మాట్లాడి డెసిషన్ తీసుకోండి.
She came back from Korea after 14, 15 years and she came to our community anamata, and I met her. So meeting a follower for like how long have you followed?
From day one of your journey.
Oh, thank you so much. చూడు, ఇన్ని సంవత్సరాలు కనెక్ట్ అయ్యి మళ్ళీ మేమున్న కమ్యూనిటీలోనే రావటము.
చాలా సార్లు నేను మిమ్మల్ని మీట్ అయినట్టు నాకు కల వచ్చేదన్నమాట. కల నిజం అవడం లాగా ఉంది నిజంగా. Finally I met you.
And I'm taking your interview.
Yes. Sahaja గారి చేత ఇంటర్వ్యూ చేయించుకుంటున్నాను.
మా అదృష్టం అండి, మీరు ఇస్తున్నారు మాకు.
Okay. And finally our home అండి. మా హోమ్ ఎక్కడి దాకా వచ్చింది అని మేము 1.5 మంత్ నుంచి డిజైనింగ్ ఫేజ్‌లోనే ఉన్నామనమాట. చాలా సార్లు డిజైన్ మోడిఫికేషన్స్ జరుగుతున్నాయి. Every wall, every partition, colour, material ఒకటి కాదు చాలా రివిజన్స్, 2డీలో డ్రాయింగ్స్, 3డీలో డ్రాయింగ్స్ అదే చేస్తున్నాం. మా హౌస్ కొంచెం హ్యాండ్ ఓవర్ కూడా డిలే అయింది. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా డిలే కూడా అయ్యింది. And on top of it గణేష్‌ది నాది హెల్త్ కొంచెం బాలేదు. గణేష్‌కి ఇంకొంచెం ఎక్కువ బాలేదనమాట. ఎంతోమంది మెసేజ్ చేస్తా ఉంటారు. దిష్టి తగులుతుంది సహజ, దిష్టి తగులుతుంది అని. ఏదైనా ఒకటి చేద్దామనుకుంటే 10 మంది ఏమనుకుంటారో అని ఒక రకం భయం అంటే, ఇంకొక రకం దిష్టి తగులుతుందని. దానివల్లే అసలు అమ్మాయిలు ఏమైనా చేయలేకపోతున్నారా అని నాకు సమ్‌టైమ్స్ అనిపిస్తుందనమాట. ఒకవేళ ఏదైనా చేయాలన్నా సరే సైలెంట్‌గా చేయండి. ఎవరికీ చూపించుకోకండి. Because చూపిస్తే మళ్ళీ బ్యాడ్ అయిపోతుంది అని ఇంకొక భయం అనమాట. ఆ భయాలన్నీ పక్కన పెట్టి మళ్ళీ ధైర్యంతోటి ఇలా ముందుకొచ్చాను. మీ ముందుకొచ్చాను. All I want to tell is మీరు చూస్తోంది లైఫ్‌లో కొన్ని గుడ్ మూమెంట్స్. ఏడిసే సీన్స్ ఫ్యామిలీ వ్లాగ్స్ చేసినప్పుడు అన్నీ పెట్టలేమండి. కుదరదు. అయన్నీ ఒకవేళ పెట్టినా సరే మీకు చాలా బోర్ కొడుతుంది. ఎవరు చూస్తారులే అని కూడా అనుకోవచ్చు. సో, కెమెరా ముందుందే చూడకండి. చాలా ఉంటాయి వెనకాల. ఇది వ్లాగింగ్ చేయటం ఇష్టంతోటి నేనైతే ఇంకొకసారి మీ ముందుకొచ్చేసాను. సపోర్ట్ చేయండి. లైక్ చేయటం మర్చిపోకండి. కామెంట్ చేయండి వీడియోస్ కింద. So that it will get me more motivation to make more videos. ఈ మధ్య ఫైనల్‌గా యూట్యూబ్ షార్ట్స్ కూడా పెట్టడం మొదలుపెట్టాను. సో, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది వాటికి. సో, అలాగే కంటిన్యూ చేస్తా ఉంటాను. ఎక్కువ వ్లాగ్స్ తోటి మీ ముందుకొచ్చేస్తాను. ఇట్లు మీ సహజ మాధురి. బాయ్ అండి. Take care.